India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
Narayankhed municipal సంబంధించి ఇక్కడున్న మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడున్న మేనేజర్ గారు కార్మికుల వివక్ష చూపెట్టే పరిస్థితి ఉంది. మొత్తం కార్మికులు ఎనభై రెండు మంది ఉంటే ఇద్దరికి మాత్రమే జీవో అమలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. మిగతా ఎనభై మందికి సంబంధించి ఏం నిర్లక్ష్యం, వీళ్ళేం తప్పు చేసిరని చెప్పేసి ఈ సందర్భంగా అడగాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జీవో అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒకవైపు చెప్తున్నా, ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల కనీసం కార్మికులకు రోజువారీగా కష్టపడి పనిచేసే వాళ్ళకే జీతాలు పెంచకపోవడం దారుణంగా ఉంది. రోజు పొద్దున్న లేస్తే ఊడ్చే వాళ్ళ కార్మికులు, వాళ్ళు పొద్దున్న లేస్తే నీళ్ళు ఇడిసే వాళ్ళకు, పొద్దున్న లేస్తే చెత్త ఎత్తుకపోయే కార్మికులకు జీతాలు పెంచే పరిస్థితి ఇక్కడ ఉన్న అధికారులు నిర్లక్ష్యం వహించిన పరిస్థితి ఉంది. వెంటనే ఈ ఎనభై మందికి సంబంధించిన వేతనాలు కూడా పెంచాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తాం. ఇప్పటికే అధికారుల దృష్టికి కూడా పలుమార్లు తీసుకుపోయిన పరిస్థితి ఉంది. ఈ రోజుకి ఆరవ రోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఈ సమస్య ఈ రోజు రేపు పరిష్కారం చేయకపోతే రెండు మూడు రోజులు చూసిన తర్వాత సమ్మె చేయడానికి కూడా కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ ఈ అధికారులకు హెచ్చరిస్తున్నాం. ఇది ఒక మున్సిపల్ కమిషనర్ది, ఇక్కడున్న చే ఇక్కడున్న కమిషనరు అట్లనే మేనేజర్ తప్పు తప్ప మిగతా వాళ్ళకి సంబంధించింది ఎవరిది కూడా కాలేదని చెప్పేసి తెలియజేస్తాం. ఒకవేళ పరిష్కారం చేయకపోతే సమ్మెకు కూడా సిద్ధపడతామని చెప్పేసి హెచ్చరిస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.